అంతే. ఏమి ఇక్కడ ఏం పొగడ్త కాదు, ఏం కాదు. వేమిరెడ్డి మనోరథం, దైవ సంకల్పం ఈ దంపతుల రాజకీయ ప్రవేశం, జనజీవన స్రవంతికి ప్రేమతో నిస్వార్థ సేవే సందేశం. ఇది ఇంకొకసారి చదువుతాను. దైవ సంకల్పం ఈ దంపతుల రాజకీయ ప్రవేశం, జనజీవన స్రవంతికి ప్రేమతో నిస్వార్థ సేవే సందేశం. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడే శిల్పిగా మలచిన ఓ సేవామూర్తి, ఆధ్యాత్మిక సేవా వ్యాపార రాజకీయ బహుముఖ రంగాలలో మీకంటూ విపిఆర్ అనే పవిత్ర స్థానం సంపాదించుకున్న ఓ దైవిక శక్తి. అందుకే చిన్న పెద్ద, ధనిక పేద, కుల మత అనే భేదం లేకుండా రాజకీయాలకు అతీతంగా మీరంటే అనురక్తి, ఆసక్తి. ఋషివ్యాలీ గురుస్థానం నుండి విద్యా వినయ సంస్కారాలు ఔపాసన పట్టిన ఓ బహుముఖ ప్రజ్ఞాశాలి, ఎదిగే కొద్దీ ఒదగమనే నానుడిని నిజం చేస్తున్న వినయశీలి. తిరుమల శ్రీవారి పాదాచరణాల చెంత నుండి జాలువారిన ఓ మా శివపుత్రుడా, షిరిడీ సాయి దత్త పాదుకలను సింహపురి వాసుల కరస్పర్శతో తన్మయుల్ని చేసిన సాయి హృదయుడా, నీ మది హృది నిండా గోవింద నామస్మరణతో నిత్యం తన్మయించే ఓ మా ప్రశాంతి స్వరూపుడా, పరిపాలనా దక్షతలో అకుంఠిత పారిశ్రామికుడివై కష్టం నష్టం అని తెలిసి ఈ బంగారు తల్లి సేవ అనే ఇష్టం కోసం, కష్టం నష్టం అని తెలిసి ఈ బంగారు తల్లి సేవ అనే ఇష్టం కోసం మీరే కాకుండా మీ సహధర్మచారిణిని సైతం ప్రజల సేవకు అంకితం చేసిన ఆదర్శప్రాయుడా. ఇవి మాటల కవితల పలుకులు కానే కావు. ఇవి మాటల కవితల పలుకులు కానే కావు. ఎరుపెక్కిన భగభగమండే ఆరని సత్యపు నిప్పు కణికలు. మీ అభిమానుల అంతరంగాల్లోంచి పొంగి పొరలిన బంగారపు వజ్రపు తునకలు. పేద ప్రజల దాహార్తిని తీరుస్తూ గ్రామ గ్రామాన పరవళ్లు తొక్కుతున్న విపిఆర్ అమృత ధార. నడవలేని అభాగ్యులకు త్రిచక్ర వాహనమనే విపిఆర్ మనోరథం ఓ ఆసరా. మసకబారిన నయనాల కంటిపాపలకు వెలుగులు పూయిస్తూ భక్త కన్నప్పలా చూపునిస్తున్న మరో విపిఆర్ నేత్ర. విద్యై వైద్యమై, కాలై, కన్నై, త్రాగే నీరై, తోపుడు బండై, ఉద్యోగ దివ్యై, ప్రతి ఇంట ప్రతి కంట వాడని పువ్వై, పేదల మోముల నవ్వై పయనిస్తున్న విపిఆర్ దంపతుల సేవా యాత్ర. అన్నం పెట్టే రైతే రాజు, రైతే దైవమని వారి పంట కాలువలను సొంత నిధులతో బాగు చేయడం చారిత్రాత్మక ఘట్టం. అందుకే ప్రజలు విశ్వసించి కట్టారు మీకు పట్టం.
ప్రతి పథకం ప్రజలకు అందుతున్న తీరు సైతం స్వయంగా పర్యవేక్షించడం అమోఘం. యోగంలో ఉండి భోగాన్ని వదిలి యోగిలా ప్రజాచింతలు తీర్చడమే మీ వైభోగం. యోగంలో ఉండి భోగాన్ని వదిలి యోగిలా ప్రజాచింతలు తీర్చడమే మీ వైభోగం. లక్ష్మీ స్వరూపిణి తేజస్సు, చిరునవ్వుల ముఖ వర్చస్సు, సరస్వతీదేవి మేధస్సు, కల్లా కపటం తెలియని దుర్గమ్మ తల్లి బోళా మనస్సు. కోవూరు నియోజకవర్గ
ఇది మాత్రం బాగుంది.
కోవూరు నియోజకవర్గ ప్రజల పాలిట వెలుగులు చిందే ఉషస్సు, చంద్రవంకవలి దినదినాభివృద్ధి చెందుతోంది మా ప్రశాంతమ్మ యశస్సు. అక్కై చెల్లై చల్లని తల్లై చేస్తోంది ప్రతి ఇంటా సేవా తపస్సు. భక్తి అనే ఘంటారావంతో, భక్తి అనే ఘంటారావంతో తరింపజేస్తోంది తిరుమల శ్రీనివాసుని నిలయం.
చెప్పాను వియ్యన్నకి.
సేవ అనే నిత్య శంఖారావంతో పులకరిస్తోంది ఈ ప్రశాంతి నిలయం.
వియ్యన్నకి.
ప్రతిరోజు అందరూ ఒక్కసారి
విపిఆర్ మర్చిపోయి ప్రశాంతి నిలయం చేసావా?
ప్రశాంతి నిలయం, ప్రశాంతి నిలయం కాదు.
ఇవి ఇంకా నా పేరుతో ఉన్నాయా ఇవి?
అన్నా, ఇది శివస్వరూపులు పెద్దనా, ఇది శివస్వరూపులు ఆది దంపతులు అర్ధనారీశ్వరుడు. ఒక్కసారి, ఒక్కసారి, ఒకే ఒక్కసారి అందరూ అన్నింటికీ అతీతంగా ఈ గుండె చప్పుడిని అడిగితే, ఒక్కసారి, ఒక్కసారి, ఒకే ఒక్కసారి అందరూ అన్నింటికీ అతీతంగా ఈ గుండె చప్పుడిని అడిగితే, విపిఆర్ దంపతుల హృదయం వెన్న, విపిఆర్ దంపతుల హృదయం వెన్న, ప్రజలపై ప్రేమే మిన్న, రాజకీయాలు ఎన్నున్నా అంటుంది. అందుకే ఈ సమాజం ఆదర్శమూర్తుల మాట వింటుంది, వెంటుంది, భవిష్యత్తులో సైతం వెంటుంటుంది. ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలో, హృదయ లయలో ఏం చేస్తే బాగుంటుందో అని తపిస్తూ పేదల పాలిట పెన్నిదిగా, సేవే జీవిత పరమావధిగా, మంచి పేరే తరగని నిధిగా, రాజకీయాలలో రథసారథిగా, వారధిగా ఈ పుణ్య దంపతులు శివపార్వతుల ముద్దు బిడ్డలు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో నిత్య నూతనంగా ప్రజ్వలించే దివ్యలై, అఖండ జ్యోతులై మీ జీవితం కమలాకరంగా నిత్య కళ్యాణమయంగా చైతన్యవంతమై కార్తీక మాస లక్ష దీపోత్సవ శుభవేళ సింహపురి వాసులు శుభంగా ఉండాలని గొప్ప లక్ష్యంతో లక్షణంగా జరిపించిన ప్రశాంత ప్రభాకర్ రెడ్డిలకు శుభాభివందనలు కురిపిస్తున్నారు. మిమ్మల్ని ప్రేమించే జనం అందుకోండి. అందరి ఆత్మీయులందరి తరఫున మీ రవి కవిత నీరాజనం. మీ అభిమాని రవికుమార్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, ఆత్మీయ దళం.
అంత కష్టపడితే.
బాగా.